Satya for the people live TV sir, నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మన ఏపీలో రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి సార్.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆల్రెడీ ఇది మంత్ ఎండింగ్ అయిపోతుంది, 24వ తారీఖు, ఇంకొక 5 రోజులు అయితే మంత్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు తెలిసి మార్చి 1 నుంచి మాత్రం అందరూ ఇంకా మొత్తం ఏపీ రాజకీయాలన్నీ కూడా మొత్తం ఏపీ ఎలక్షన్స్ మొత్తం హడావిడి అయిపోతుంది ఒక 2 నెలలు.
ఉమ్, ఉమ్,
అయితే సార్, మనం రీసెంట్ పరిణామాలు చూస్తే మన ఏపీ రాజకీయాల్లో అటు షర్మిల కానీ, లేకపోతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు వైసీపీ కానీ, షర్మిల ఏమో కొన్ని పొత్తుల గురించి మాట్లాడారు నిన్న.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఈరోజు టీడీపీ, బీజేపీ, జనసేన వీళ్ళు క్యాండిడేట్ లిస్టు ఈరోజు మొత్తం మొదటి లిస్టు బయటకు వస్తుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్. బీజేపీ కలిసిందా మహేష్? డిక్లేర్ చేసిందా?
బీజేపీ అయితే సార్ మనకి ఆ వార్తలు అయితే ఎక్కడ రాలేదు, ఓన్లీ టీడీపీ జనసేన మాత్రమే వచ్చింది మనకి ఆ వార్త వచ్చింది.
ఉమ్,
కానీ ఎక్కడ కూడా జనసేన సార్ ఎక్కడ కూడా బీజేపీ మాతో కలుస్తుందనేసి అది ఒక క్లారిటీ వస్తుంది, మీరు చూడాలి.
ఉమ్,
మరి ఈరోజు శనివారం, ఈరోజు క్లారిటీ వస్తుంది మనం చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని మీద అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఉమ్,
అటుపక్క ఎమ్మెల్యే అభ్యర్థులు ఉత్కంఠ ఉంది, ఇటుపక్క అభిమానులు, కార్యకర్తలు అందరిలో మొత్తం మొత్తం కలిసి వైసీపీ కంటే కాంగ్రెస్ కంటే ఒక టీడీపీ జనసేన వీటిలో మాత్రం కొంచెం ఉత్కంఠంగా అందరూ ఎదురు చూస్తున్నారు.
ఉమ్,
అటు సామాన్య ప్రజలు కూడా చూస్తున్నారు, అసలు ఎవరు ఏంటని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది అని.
ఉమ్, ఉమ్,
ఇకపోతే వైసీపీ మాత్రం దూసుకుపోతుంది సార్.
ఉమ్,
ఇంకా అటుపక్క సిద్ధం సభలతో కానీ ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టుకుని ఇంకా దూసుకుపోతుంది.
ఉమ్,
అయితే వీటన్నిటిపైన
ఉమ్, ఉమ్,
ఎలా ఉండబోతుంది ఏపీ రాజకీయాలు అనేది ఒకసారి మీ మాటలో చెప్పండి సార్.
ఉమ్. సో అన్ని పార్టీల గురించి చెప్పమంటావు.
ఒకసారి అన్ని పాటల గురించి చెప్పండి సార్.
సో ముందుగా మన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ గురించి చెప్పుకుందాం. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సింగిల్గా పోటీ చేస్తుంది. అంటే ఎవరితోనూ పొత్తు పెట్టుకోవాలని కానీ, లేకపోతే ఎవరితోనూ మద్దతు తీసుకోవాలని కానీ ఎక్కడా కూడా కోరుకోవట్లా. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నది సంక్షేమ పథకం. అంటే 9 నవరత్నాలు ఏవైతే ఉన్నాయో, సో పేద మధ్యతరగతి ప్రజలకి ఎవరైతే బెనిఫిట్ పొందారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీకి ఓటేస్తారు అన్నటువంటి ఒక ధీమాతో ఆయన ముందుకెళ్తున్నారు. అలాగే ఆయన ఇప్పుడు ఇండస్ట్రీస్ రాలేదంటే వచ్చాయి, అది చాలామంది అనుకుంటున్నారు. కానీ ఆయన హయాంలో కూడా ఇండస్ట్రీస్ వచ్చాయి. కాకపోతే ఏంటంటే కరోనా అనేది ఒక 2 సంవత్సరాల కాలం ప్రతి రాష్ట్రంలో కూడా అభివృద్ధికి కొంచెం ఇబ్బంది పెట్టింది. సో అటువంటి సమయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే ఆపలేదు, అదొక ప్లస్ పాయింట్. నెక్స్ట్ ఎడ్యుకేషన్లో ఇప్పుడు కొత్తగా ఆయన ఇంప్లిమెంట్ చేసిన విధానం ఏంటంటే ప్రతి మండలానికి కూడా 2 జూనియర్ కాలేజీలు పెట్టాలని చెప్పి ఆయన ఒక తీర్మానం చేశారు. జీవో కూడా ఇష్యూ అయింది. అంటే గతంలో కనుక మనం చూసుకుంటే మండలానికి ఒక కాలేజీ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ప్రతి మండలానికి 2 కాలేజీలు, జూనియర్ కాలేజీలు, అందులో ఒకటి మహిళలకి, ఒకటి పురుషులకి, వీళ్ళకి 2 కాలేజీలు ఏర్పాటు చేయాలి విడివిడిగా అని చెప్పి తీర్మానించారు. అంటే 685 మండలాలు ఉన్నాయి. 685 మండలాలకి 2 కాలేజీలు, జూనియర్ కాలేజీలు అంటే నాకు తెలిసి లెక్కల్లో 1370 కాలేజీలకి ఆయన జీవో ఇష్యూ చేయడం జరిగింది. జీవో ఇష్యూ చేసి ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపలే ఇది జరిగిపోయింది. దాంతో ఏంటంటే భూమి పూజలు చేస్తున్నారు. ఇప్పుడు భూమి పూజలు చేసి త్వరితగతిన ఈ కాలేజీల్ని ఈ 3 నెలల కాలంలో ఈ బిల్డింగ్స్ అన్ని పూర్తి చేయాలి, అత్యాధునిక వసతులు, లేటెస్ట్ టెక్నాలజీ అన్నీ కూడా ఈ కాలేజీల్లో పెట్టాలి అని చెప్పేసి ఆయన నిర్ణయించుకొని ఇప్పుడు వెళ్తున్నారు. ఇదే కనుక జరిగితే ఎడ్యుకేషన్ దాంట్లో ఒక సరికొత్త విప్లవంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ నాడు నేడు కార్యక్రమం ద్వారా మనం చెప్పుకున్నాం పాఠశాలని ఏ విధంగా డెవలప్ చేశారు, అలాగే ట్యాబులు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఒక ఎడ్యుకేషన్లో ఒక నూతన విప్లవం ఒకటి. తర్వాత 17 మెడికల్ కాలేజీలు, 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. సో 17 మెడికల్ కాలేజీలు రావడం కూడా మెడికల్గా చాలా విప్లవమే. సో ఆ విధంగా చూసుకుంటే ఎడ్యుకేషన్లో చాలా ముందంజ వేయటం జరిగింది. ఇది చాలామంది ఆకట్టుకునేటువంటి విషయం. ఇంకా మనం చాలా చెప్పుకున్నాం, అమ్మఒడి కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే జగనన్న ఆరోగ్య సురక్ష పథకం కానీ, ఇలా అనేక వివిధ సంక్షేమ పథకాలు ప్రతి వర్గానికి కూడా ఆయన చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా బెనిఫిట్ పొందని వాళ్ళంటూ లేకుండా చేయాలన్నది ఆయన లక్ష్యం. సో ఆ దిశగా ఆయన ముందంజ వేస్తున్నారు. కాబట్టి ఆయన నమ్ముకున్నది తన సంక్షేమ పథకాల మీద. సో ఆ దిశగానే సిద్ధం సభలు కూడా ఆయన చేయడం జరిగింది. ఒకటి మనకి ఇక్కడ విశాఖపట్నంకి వచ్చేప్పటికి భీమిల్లో చేశారు, తర్వాత ఏలూరు దగ్గర దెందులూరులో చేశారు, తర్వాత రాయలసీమ వచ్చేప్పటికి రాప్తాడు నియోజకవర్గంలో సిద్ధం. ఈ 3 సభలు కూడా సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు మార్చి 3 తర్వాత కూడా మళ్ళీ సిద్ధం సభలతో ముందుకు వెళ్ళబోతున్నారు. సో దానికి అత్యాధునిక హంగులతో హెలికాప్టర్లు కూడా రెండు ఇంజన్లటువంటి హెలికాప్టర్లు కూడా సిద్ధం చేసుకుంటున్నారు. సో ఇప్పటికే ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వటం జరిగింది. బ్లాక్ క్యాట్ కమాండర్స్ తర్వాత వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్నారు. అలాగే లండన్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా భద్రత కల్పించబడింది. కాబట్టి ఆయన అత్యాధునిక వేగంతో ముందుకెళ్తున్నారు. తన పథకాన్నే తను నమ్ముకున్నారు. అది ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించి.
ఇంకా కాంగ్రెస్కి వద్దాం. కాంగ్రెస్కి వచ్చేప్పటికి సొంత చెల్లెలు షర్మిల ఫిబ్రవరి 18వ తారీఖున వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగినప్పుడు ఆ మ్యారేజ్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాల. అంటే ఫస్ట్ ఎంగేజ్మెంట్ అప్పుడు వెళ్ళారు, పెళ్ళికి మాత్రం వెళ్ళలేదు. ఆ తర్వాత మళ్ళీ ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడ కథన రంగంలోకి అడుగుపెట్టారు. రాగానే ఈ అంటే నిరుద్యోగం గురించి కానీ లేకపోతే మిగతా ఇష్యూలో కానీ ఆవిడ అక్కడ మన విజయవాడలో చాలా పెద్ద గొడవ కూడా జరిగింది.
అవును సార్.
మంగళగిరిలో కూడా ఆంధ్రరత్న భవన్లో ఫస్ట్ ఆవిడ స్టే చేశారు. ఆంధ్రరత్న భవన్లో ఉండగానే ఈ మెమరాండం ఇచ్చే ఇష్యూలో కానీ ధర్నా విషయంలో కానీ ఏం జరిగిందంటే ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. మంగళగిరిలో పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. తర్వాత ఆవిడకి దెబ్బలు కూడా తగిలాయని చెప్పి ఈ ఈడ్చుకొని వెళ్ళి వ్యాన్లో వేసినప్పుడు దెబ్బలు కూడా తగిలాయని చెప్పి ఆవిడ బాధపడటం కూడా జరిగింది. సో చాలా పరిణామాలు చాలా త్వరితగతిన జరిగిపోయాయి షర్మిల విషయంలో. షర్మిల కూడా తన స్పీడ్ పెంచారు. అంటే ఈ మంగళగిరిలో జరిగినటువంటి అరెస్టు ఉదంతంతో కాంగ్రెస్ ఒక్కసారిగా రాష్ట్రంలో మళ్ళీ ఉత్తేజభరితమైనటువంటి స్థితికి వస్తుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సిపిఐ, సిపిఎం ఉభయ కమ్యూనిస్టు పార్టీలు కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోబోతున్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు కూడా నిజమైనటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఈవిడ ఈ ఫిబ్రవరి 18కి ముందు, పెళ్లికి ముందు ఆవిడ వెళ్ళి రేవంత్ రెడ్డి ఆయన్ని కలవటం, ఆయన సొంత జిల్లాగా ఆమెను భావించడం, అలాగే వాళ్ళిద్దరి మధ్య కూడా రేపు ఆంధ్రప్రదేశ్లో జరిగే పార్లమెంటు ఎలక్షన్స్లో కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ అన్ని రకాల మద్దతు కూడా తెలంగాణ నుంచి మీకు అందజేస్తామని చెప్పి ఒక భరోసా కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే సోనియా గాంధీ దగ్గర నుంచి కానీ రాహుల్ గాంధీ దగ్గర నుంచి కూడా వాళ్ళ సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి హామీ ఇచ్చినట్టుగా కూడా మనకి విశ్వసనీయ సమాచారం. అయితే ఇప్పుడు మెయిన్ ఎజెండా ఏంటంటే స్పెషల్ స్టేటస్. స్పెషల్ స్టేటస్ ఇష్యూలో కాంగ్రెస్ కనుక అధికారం కనుక ఇస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తాము, దాని మొదటి బిల్లు మీద మేము సంతకం పెడతామని ఒక హామీతో వాళ్ళు వస్తున్నారు. అంటే వాళ్ళకి 2024లో గెలుస్తామని నమ్మకం అయితే లేదు, కానీ వాళ్ళు ఖచ్చితంగా ఈ హామీ ఇస్తారు. అందులోనూ షర్మిల మాట్లాడుతూ ఉండగా అటుపక్క రాహుల్ గాంధీ, ఇటుపక్క ప్రియాంక గాంధీ నిలబడి ఇదే ప్రామిస్ కనుక చేస్తే ఖచ్చితంగా చాలా నియోజకవర్గాల్లో కొంత కీలకమైనటువంటి నిర్ణయాత్మక మార్పులు జరగచ్చంటి అవకాశం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నీకు ఒక లెక్క చెప్తాను.
రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కానీ చూసుకుంటే 2019వ సంవత్సరంలో వైఎస్ఆర్సీపీకి 51, 50, 51 అలా వచ్చింది. తెలుగుదేశం పార్టీకి 40% మాత్రమే వచ్చింది. అంటే ఇద్దరి మధ్య మామూలుగా డిఫరెన్స్ 10% ఓట్ బ్యాంక్ ఉంది, 10% తేడా ఉంది. 10% అంటే చాలా హ్యూజ్ మార్జిన్ వచ్చింది. అంటే 151 సీట్లు వచ్చాయి వైఎస్ఆర్సీపీకి, తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చాయి. సో ఈ తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చినప్పుడు ఇప్పుడున్న పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు 40 ఉందనుకుందాం తెలుగుదేశం పార్టీకి, 50 ఉందనుకుందాం వైఎస్ఆర్సీపీకి. కానీ అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేక ఓటు అనేది ఉంటుంది, నెగటివ్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి అధికార పార్టీకి కామన్గా వాళ్ళకి ఏంటంటే వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత వస్తుంది. దాంతో ఒక 5% తీసేసాయి, అంటే 50లోంచి ఒక 5% తీసేసాయి, 45%. 40%లో తెలుగుదేశం ఉందని అనుకుందాం లాస్ట్ ఎలక్షన్స్ లెక్క ప్రకారం. అంటే ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఎంత? 5%. జనసేన లాస్ట్ టైం ఇండిపెండెంట్గా పోటీ చేసింది. ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు జనసేనకి 5% ఓట్ బ్యాంక్ వచ్చింది, 5 to 6%. So ఇప్పుడు జనసేన టీడీపీతో కలిసింది, కలవటం వల్ల ఎంత అయింది? ఇప్పుడు దాని పర్సెంట్ 5% కాదు, ఇంకా పెరిగింది. నాకు తెలిసి 10 to 15 మధ్యలో ఉందాం, కానీ మినిమం 10 వేసుకుందాం. 10 వేసుకున్నప్పుడు ఎంత అయింది?
50 అయింది, 50 అయింది, 50 అయింది సార్.
14 50 అయింది. 50 అయినప్పుడు ఇప్పుడు మిగతాది ఎవరు? కాంగ్రెస్కి లాస్ట్ ఎలక్షన్స్లో 2019లో దాదాపు 2% ఓట్ బ్యాంక్ వచ్చింది. ఇప్పుడు కమ్యూనిస్టు కలిశారు, మరి కమ్యూనిస్ట్ 1% వేసుకున్నాం, 3%. కానీ ఇప్పుడు ఈవిడ చేస్తున్న ఉద్యమాలు కానీ, ఇప్పుడు ఈవిడ జరుపుతున్న ప్రజా స్పందన కార్యక్రమాలు కానీ, లేకపోతే బహిరంగ సభలు కానీ, ఇవన్నీ చూసుకుంటే ఎన్నికలకు సంబంధించిన పరిశీలకులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ భావిస్తున్నారంటే కాంగ్రెస్ ఈసారి కమ్యూనిస్టు పార్టీలతో కలిసి 5 to 7% vote బ్యాంక్ని తీసుకెళ్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ 5 to 7% ఎక్కడి నుంచి తీసుకెళ్తారు అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నుంచి తీసుకెళ్తారని భావిస్తున్నారు. ఎందుకంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ వీళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తే అది వైఎస్ఆర్సీపీకి ఇచ్చే ఓట్ బ్యాంక్ నుంచే వస్తుంది మ్యాక్సిమం. అంటే ఒక 7% కనుక ఈవిడ వైఎస్ఆర్సీపీ నుంచి తీసుకోగలిగితే ఆవిడ గెలవక్కల్లా. చాలా చోట్ల నియోజకవర్గాల్లో ఎలక్షన్ ఫలితాలు మారిపోతాయి.
అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సర్వేలు చెప్తుంది కూడా ఏంటంటే, చాలా సర్వే ఇప్పుడు ఒపీనియన్ పోల్ అని ఒకటి వచ్చింది, ఇంకా చాలా పోల్స్ పీపుల్ సర్వేస్ ఇచ్చాయి. ఇచ్చినప్పుడు చాలా సర్వేల్లో చెప్తుంది ఏంటంటే 40 నుంచి 50 నియోజకవర్గాలు టఫ్ ఫైట్ ఉండబోతుంది అని చెప్పి చెప్తున్నాయి. రాయలసీమలో కానీ, చిత్తూరు దగ్గర నుంచి తీసుకుంటే నెల్లూరు దగ్గర నుంచి, ఉభయ గోదావరి జిల్లాల దగ్గర నుంచి ఎక్కడ చూసుకున్నా కూడా 42 కాన్స్టిట్యున్సీలో టఫ్ ఫైట్ ఉండిపోతుంది. అంటే మ్యాక్సిమం ఇంకో 8 వేసుకుంటే 50% 50 కాన్స్టిట్యున్సీలో, 50 కాన్స్టిట్యున్సీలో కనుక ఈ టఫ్ ఫైట్లో ఒక 1000 ఓట్లు 2000 ఓట్లు కూడా చాలా కీలకమైనవి. అందులో ఇప్పుడు కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు కనుక ప్రతి చోట కనుక వీళ్ళు పోటీలో ఉంటే ఆ 2000 ఓట్లు 3000 ఓట్లు అని వీళ్ళు చేల్చగలిగితే ఏ పార్టీకి పోతాయో ఆ పార్టీ ఓడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో 50 నియోజకవర్గాల్లో అది ప్రభావం చూపిస్తే చాలు, అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ వేరే పార్టీ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం జనసేనకి 50 కాన్స్టిట్యున్సీలో టఫ్ ఫైట్ ఉంది. 50 కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఒక 3000 ఓట్లు చీల్చేసింది అనుకో వైఎస్ఆర్సీపీది అనుకుందాం. ఒకవేళ తెలుగుదేశం జనసేన చీలిస్తే దాని పరిస్థితి వేరే అవుతుంది. కానీ అవకాశాలు ఎక్కువ ఇక్కడి నుంచి లాగే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఆ 50 నియోజకవర్గాల్లో గెలుపు అధికార పార్టీకి లాభం అవుతుందా నష్టం అవుతుందో చూసుకోవాలి. అంటే వైఎస్ఆర్సీపీకి లాభం అవుతుందా నష్టం అవుతుందా చూసుకోవాలి. ఒకవేళ జనసేన తెలుగుదేశం నుంచి చీల్చిందనుకో అప్పుడు వైఎస్ఆర్సీపీకి అనుకూలం అవుతుంది. కాబట్టి ఈ చీల్చే ఓట్లే చాలా కీలకం. కానీ తెలుగుదేశం జనసేనకు పడే ఓట్లను చీల్చడం కష్టం, ఎందుకంటే ఆ సాలిడ్గా పడే ఓట్లు పడిపోతాయి. అది ఇప్పుడు ఆవిడ అవలంబిస్తున్నట్టు వ్యూహం అన్నమాట, ఎన్నికల వ్యూహం. సరే, అది అయిపోయింది. ఈ రెండు చెప్పేసాం మనం. ఇంకా బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన, ఇందాక మనం అనుకున్నట్టు సేమ్ స్ట్రాటజీ. తెలుగుదేశానికి ప్రస్తుత ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసేటువంటి ఒక రకమైన ధీమా అయితే లేదు. ఇది మనం వాస్తవంగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే తనకున్న ఓట్ బ్యాంకు ఈ 40%తో అది ఏమాత్రం కూడా వైఎస్ఆర్సీపీని ఢీకొట్టలేదు. ఇది అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. అంతకుముందు 2014లో పొత్తుండగానే గెలిచింది తెలుగుదేశం పార్టీ, ఎక్కువగా పొత్తులుండగానే గెలిచింది, పొత్తు లేకపోతే గెలిచిన పరిస్థితి లేదు. కానీ రాను రాను ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి, తెలుగుదేశం కేడర్లో కానీ ఈవెన్ అధినేత చంద్రబాబు నాయుడులో కానీ ఒక్క చేత్తో ఆ పార్టీని గెలిపిస్తామనేటువంటి ధీమా వాళ్ళకి లేదు.
ఎందుకంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ ఏమాత్రం పెరగలేదు, 40%లే ఉందనుకున్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీకి 50% ఉంది. ఒకవేళ జనసేనతో కలవలేదనుకో, జనసేనకు ఒక 15% ఉంది. రేపు ఏం చేస్తుంది ఎలక్షన్స్లో 15% తన ఓట్ బ్యాంక్ తీసేసుకుంటుంది. అందులో తెలుగుదేశం నుంచి చీలుస్తుందా వైఎస్ఆర్సీపీ నుంచి చీలుస్తుందా అని వేరే విషయం. మరి ఆ పార్టీలో కనీసం ఒక 5% వీళ్ళు కనుక చీలిస్తే ఈ 35కి పడిపోతుంది. కాబట్టి తెలుగుదేశానికి ఈసారి పొత్తు లేనిదే అధికారంలోకి రావటం కష్టం అని చెప్పేసి వాళ్ళు భావించింది మాత్రం 100% వాస్తవం. జనసేన మద్దతు లేకుండా టీడీపీ గెలిచే పరిస్థితిలో లేదు. అలాగే టీడీపీ మద్దతు లేనిదే జనసేన కూడా గెలిచే పరిస్థితుల్లో లేదు.
అవును సార్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు 10 సంవత్సరాలు అయినా కూడా తన పార్టీని తాను ఒంటి చేత్తో గెలిపించుకునేటువంటి స్థితికి తేలేకపోయాడు. ఆయన ఆర్థికంగా ఆయన వీక్గానే ఉన్నాడు ఆ విషయంలో. అలాగే సమాజంలో కూడా జనసేన పార్టీ ఒక నిర్ణయాత్మకమైనటువంటి పార్టీగా తీసుకురావడంలో ఒక విధంగా ఆయన విఫలమయ్యాడని నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మనం ఉదాహరణకు తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ దాదాపు సమవయస్కులు అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళాడు, ఆయన పాదయాత్ర చేశాడు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. మొట్టమొదట ఆయన ప్రతిపక్షంలో ఉన్న తర్వాత అధికారంలోకి వచ్చాడు. ఈ 10 సంవత్సరాలు సమయం పవన్ కళ్యాణ్ కూడా సరిపోతుంది. కానీ పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఏ పాదయాత్ర చేయలేదు. చివరికి వారాహి సిద్ధం చేసుకున్నాడే కానీ వారాహిలోనూ పూర్తిగా తిరగలేదు. అలాగే ప్రజల్లో అప్పుడప్పుడు కనిపించి వెళ్ళిపోతున్నాడే తప్ప పూర్తి స్థాయిలో ప్రజలు కూడా నమ్మకం లేదు. పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మింగిలవుతాడు అని చెప్పేసి వాళ్ళకి నమ్మకం కూడా పూర్తి స్థాయిలో కల్పించలేకపోవడం అది పవన్ కళ్యాణ్ వైఫల్యంగానే నేను భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ నిజంగా కనుక ఒక నిర్ణయాత్మక స్థితిగా మారినట్టయితే ఈరోజు 15% ఓట్ బ్యాంక్తో ఉండడు ఆయన.
అంతే సార్.
పైగా ఆ పార్టీ బలం నిజంగా చెప్పుకోవాలంటే ఎక్కువగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలోనే ఎక్కువగా ఉంది. కొంతలో కొంత ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాలో కనపడుతుంది. అంతే తప్ప రాయలసీమకు వచ్చేప్పటికి రాయలసీమలో జనసేన ప్రభావం ఏమాత్రం చూపించదు. ఇప్పుడు కృష్ణా, గుంటూరు, ఆ నెల్లూరు, ఒంగోలు, అక్కడి నుంచి బెల్ట్ కనుక చూసుకుంటే అనంతపురం, కర్నూలు, కడప ఈ జిల్లాల్లో చూసుకుంటే అసలు జనసేన ప్రభావం చాలా నామమాత్రం. ఇంకా టీడీపీకి ఇంకా అక్కడ సంస్థాగత బలం ఉంది. కాబట్టి ఇక్కడ జనసేన టీడీపీ ఎదుర్కొని ఒకళ్ళు పోటీ చేసినా పూర్తి స్థాయిలో అధికారంలోకి రావటం కష్టం. కాబట్టి ఇద్దరు ఒకరికొకళ్ళు చేయగలుపుకొని వెళ్తేనే విజయం సాధ్యం.
అవును సార్.
అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఇద్దరు కలవలసినటువంటి ఆవశ్యకత ఇద్దరు గుర్తించారు.
అంటే నీవు లేదే నేను లేను, నేను లేదే నీవు లేవు అని ఒక స్థాయికి వచ్చేసారు. ఇప్పుడు పోనీ ఇద్దరు ఇలా ఉన్నారా అంటే ఇప్పుడు మూడవ పార్టీ బీజేపీని కూడా రంగంలోకి తీసుకొచ్చారు. బీజేపీ ఎటో చెప్పట్లేదు, ఇప్పుడు పొత్తు ఉన్నట్టు అంతవరకు తన సైడ్ అధికారికంగా ప్రకటించట్లా. ఇటు టీడీపీ జనసేన కూడా పొత్తు అధికారికంగా ప్రకటించట్లా. క్యాండిడేట్ లిస్టు ఇప్పుడు ఈరోజు రిలీజ్ అవుతుంది, ఒక 150 సీట్లు 110 సీట్లు అని అంటున్నారు. అయితే ఒకవేళ కనుక పొత్తు కనుక కుదిరినట్టయితే, బీజేపీతో కనుక పొత్తుండి ముందుకు వెళ్ళగలిగినట్టయితే వాళ్ళకేంటంటే అడిషనల్ అడ్వాంటేజ్ బీజేపీ నుంచి కేంద్ర స్థాయిలో సహకారం వస్తుంది.
అవును సార్,
అంటే ఆ సహకారం దానివల్ల ఏంటంటే ఎలక్షన్స్లో ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. కేంద్రం ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ రాష్ట్రంలో ఉండడానికి అడిషనల్ అడ్వాంటేజ్గా ఉంటుంది. తెలుగుదేశం మాత్రం రాను రాను తనకున్న బలాన్ని కోల్పోయింది, అది మాత్రం వాస్తవం. ఒకవేళ కనుక ఈసారి తెలుగుదేశం పార్టీ కనుక ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితిలో ఎందుకు భయపడుతుందంటే, ఈసారి కనుక ఓడిపోతే తెలుగుదేశం పార్టీ ఇక మళ్ళీ వచ్చే ఎలక్షన్స్కి నిలబడటం చాలా కష్టం. పైగా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే చాలా సంక్షేమ పథకాలు పెట్టేసింది. రేపు వచ్చే 5 సంవత్సరాలు కనుక రూలింగ్ కనుక వెళ్ళింది అంటే ఈసారి పూర్తి స్థాయిలో ప్రజల్ని వాళ్ళు ఈసారి అభివృద్ధి పదంలో విషయంలో కానీ సంక్షేమంలో కానీ జగన్మోహన్ రెడ్డి కొత్త పథకాలతో వస్తాడు. ఆయన ఇప్పుడు మేనిఫెస్టో కూడా చూడాలి, మేనిఫెస్టో కూడా ఇంకా కొత్త పథకాన్ని ఆయన ఒక మాట ఇప్పుడు చాలామంది గతంలో కూడా అనుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఈ నవరత్నాలు ఎక్కువ కాలం కంటిన్యూ చేయలేరు, మహా ఇస్తే 2 సంవత్సరాలే కంటిన్యూ చేస్తారన్న వాళ్ళని నేను చూశాను. అలాగే మనకి ఫస్ట్ 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు కూడా చాలామంది ఏమన్నారంటే ఇంకెవ్వలేరు, అయిపోయింది, సంక్షేమ పథకాలు ఇంకా రన్ బాబు అని అన్నారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు 5 సంవత్సరాల కాలంలో ఆయన ఏ ఒక్క పథకాన్ని కూడా ఆయన ఆపలేదు. మొన్నటికి మొన్న కనుక చూసుకుంటే ఈ మ్యారేజెస్కి సంబంధించింది కూడా డబ్బులు వేయటం జరిగింది. దాని స్కీమ్ పేరేంటిది,
ఇది సార్
జగనన్న పెళ్లి కానుక, పెళ్లి దానికి సంబంధించి కూడా డబ్బులు వేయటం జరిగింది.
జగన్ పెళ్ళి కానుక, నా పెళ్ళికి సంబంధించినవి డబ్బులా?
ఆయన ఏవైతే చెప్పారో ఎక్కడా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా వదలలేదు. అంటే 5 సంవత్సరాల పాటు అలా నిర్వహిస్తానని తెలుగుదేశం పార్టీ కూడా ఊహించలేదు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటున్నారు, నువ్వు ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసే తెలుగుదేశం జనసేన కూడా ఆయన సంక్షేమ పథకాలు ఏవి మేము తీసేస్తామని అన్నట్ల.
అవును సార్,
ఇప్పుడు ఆయన ఏవైతే నవరత్నాలు ప్రకటించారో ఆ నవరత్నాలని తీసేస్తామని వెళ్ళాము అనట్లా, ఇంకా ఎడిషనల్గా ఏమైనా ఇస్తామని చెప్పాలే తప్ప, ఆ పథకాలు కంటిన్యూ చేస్తామని చెప్పాలి తప్ప ఇంకా వేరే మార్గం అయితే లేదు. కాబట్టి ఆ విషయంలో వైఎస్ఆర్సీపీ ఒక విధంగా ఆధిక్యత విజయం చేకూర్చిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఒంటరి పోరాటం ఇప్పుడు చేయలేదు. తెలుగుదేశం కలిసి వెళ్తే కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు ఏమైందంటే ఒకవేళ నువ్వు బీజేపీ ఇంకా నిర్ణయం ప్రకటించలేదు, మనం ఈ వీడియో చేసే సమయానికి బీజేపీ కూడా కలిసినట్టయిందా, అప్పుడు ఏమవుతుందంటే బీజేపీకి ఉన్న పర్సంటేజ్ 0.85 మాత్రమే. కానీ అది ఏమవుతుంది, నాకున్న ఇన్ఫర్మేషను మీకు కూడా బహుశా తెలిసే ఉంటుంది, 5 పార్లమెంటు స్థానాలు అడుగుతుంది, 10 అసెంబ్లీ అడుగుతుంది. 0.85%తో తెలుగుదేశం నుంచి తీసుకున్న సీటు గెలవగలదా?
చూసుకోవాలి.
బీజేపీ గెలవలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ పార్లమెంటు స్థానాన్ని గెలిపించుకోవాలి, జనసేన గెలిపించుకోవాలి, ప్లస్ అసెంబ్లీలో 10 బీజేపీకి ఇస్తే ఆ 10 అసెంబ్లీ గెలిపించుకోవాలి. ఎందుకంటే బీజేపీకి ఈరోజు ఆంధ్ర ప్రజలు ఓటేసే పరిస్థితిలో లేరు. వేస్తే బీజేపీ జనసేన చూసి లేకపోతే టీడీపీని చూసి పొత్తు పెట్టి వేయాల్సిందే తప్ప. కాబట్టి ఆ టాస్క్ కూడా ఇప్పుడు ఆయనకే పడింది. కాబట్టి ఇంకోటి ఏంటంటే తెలుగు తమిళులు కొంతమంది ఆవేదనతో ఉన్నారు. ఇప్పుడు జనసేనకి సీట్లు ఇచ్చేసి, బీజేపీకి సీట్లు ఇచ్చేసి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చేసి ఇన్నాళ్ళు బట్టి పార్టీ జెండా మోసుకొని తిరిగి మాకేంటని చెప్పి చాలామంది తెలుగు తమ్ముళ్ళు డీలా పడ్డారు. కొంతమంది తిరుగుబాటు బావటా వేయడానికి కూడా రెడీ అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు చూసుకో, ఇప్పుడు నెల్లూరు నుంచి వచ్చారు, నెల్లూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తర్వాత ఏమో తాడికొండ నుంచి శ్రీదేవి, కృష్ణదేవరాయలు మన నరసరావుపేట,
మన జనసేన గెలిచింది లాస్ట్ ఇయర్ రాపాక ఉంది కదా, రాపాక నియోజకవర్గం, దానికి నలుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు సార్.
నాలుగు అభ్యర్థులు పోటీ ఉన్నారు.
నలుగురు అభ్యర్థులు ఒక నియోజకవర్గానికి. చూడండి ఎంత మరి ఎంత కాంపిటీషన్ ఉందో మరి.
మరి ఇలాంటి వాళ్ళందరికీ జనసేనలోకి వచ్చిన వాళ్ళకి, లేకపోతే టీడీపీలో వచ్చిన వాళ్ళకి, వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరికీ ఇప్పుడు టికెట్లు అకామిడేట్ చేయాలి. కనీసం వాళ్ళకి ఒక 10-15 మందికి అకామిడేట్ చేయాలి.
ఇది తలనొప్పే సార్. ఇదంటే కత్తి మీద సామెత అంటారు కదా, అంటారు కదా, అలాంటి సామెతలాగా అనమాట. ఇది చాలా కష్టం.
కాబట్టి ఈ ఎన్నికల కురుక్షేత్రం అనేది నేను చాలా ఎలక్షన్స్ చూశాను, నేను చెప్తున్నాను కదా. నాకు తెలిసినంత వరకు 1950 ఎలక్షన్స్ నుంచి నేను చూస్తూ వచ్చాను. ఇంతటి క్లిష్ట పరిస్థితి అయితే నేను ఎప్పుడు చూడలే. పైగా ఇంకోటి ఏంటంటే అంతకుముందు సర్వేలు కానీ లేకపోతే ప్రజల మూడు కూడా కొంత పసిగట్టేవాళ్ళం. అంటే ఈ పార్టీ ఖచ్చితంగా స్వీప్ చేస్తుందని చెప్పేవాళ్ళం. కానీ ఇప్పటికీ మనకి ఇంకా 2 నెలలు 3 నెలలు గడువున్నా కూడా ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ గట్టి పడుతూనే ఉంది. ఇప్పుడు టీడీపీ కూడా జనసేనతో కలిసినా కూడా నేను గెలుస్తాను అనే ధీమా ఇప్పుడు దానికి కూడా ఉండట్లా. ఎందుకంటే ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల చాలా స్ట్రాంగ్గా ఉంది వైఎస్ఆర్సీపీ, ముఖ్యంగా రూరల్లో చాలా స్ట్రాంగ్గా ఉంది, రూరల్లో చాలా స్ట్రాంగ్గా ఉంది.
రూరల్ ఉంది సార్.
కాబట్టి అందుకనే ఇప్పుడు టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నా కూడా దానికి ఇంకా ఆత్మస్థైర్యం కలగట్లా. అందుకని మళ్ళీ బీజేపీని కూడా సహకారం తెచ్చుకుంటుంది.
అయితే ఒకటి ఇప్పుడు ఈ రెండు ఇలా టఫ్ ఫైట్లో ఉన్నప్పుడు మూడో రకమైనటువంటి వ్యక్తి ఇంతకు నేను చెప్పినటువంటి షర్మిల. కరెక్ట్గా ఈవిడ మీద హోప్స్ పెట్టుకుని టీడీపీ జనసేన, ఎందుకంటే ఈ పార్టీ కనుక ఎంత ఓట్లు చీలుస్తుందో అంత సక్సెస్ రేట్ వాళ్ళకి వస్తుందని అనుకుంటుంది.
చేస్తే అంతే సార్.
అయితే ఇది మాత్రం ఖచ్చితంగా ఇంతటి పరిస్థితి నేను అంతకుముందు ఎప్పుడు కూడా ఈ ఎలక్షన్స్లో చూడలేదు. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ఎవరు గెలుస్తారు అన్నది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కింద అయిపోయింది. ఎవరు కూడా ప్రజల నాటి పసిగట్టలేకపోతున్నారు. చాలా సర్వేలు చెప్తున్నా కూడా ఇంటర్నల్గా ఇప్పటికీ కూడా చాలా మంది మదన పడుతున్నారు. కాబట్టి ఇది ఎలా ఉండబోతుందని మనం కూడా చూడాల్సిందే మహేష్. ఇప్పుడు మనం చాలా వరకు చాలా విషయాలు మన ఛానల్ ద్వారా మనం విశ్లేషిస్తూ వస్తున్నాం. సో ఆ విశ్లేషణ కూడా వాస్తవాలకు చాలా దగ్గరగా ఉన్నాయి. కాబట్టి మనం రాబోయే కాలంలో మరిన్ని అనాలిసిస్లు మనం చేద్దాం. మన ఛానల్ నుంచి తప్పకుండా టెలికాస్ట్ చేద్దాం.
బాగా చెప్పారు సార్. మీరు చెప్పినట్టుగా మరి మీరు చెప్పినట్టుగా అన్నీ మరి అవ్వాలన్నట్టుగా చూద్దాం sir. Thank you sir.
Thank you very much.